మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాక్యము ఇది యెహోవా దృష్టికి అల్పమే. రెండవ రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు వచనం. ఈ వాక్యంలో ఆయన మోయాబీలను మీ చేతికి అప్పగించును, ఇది యెహోవా దృష్టికి అల్పమే అని రాయబడింది. అవును, చాలాసార్లు ఇశ్రాయేలు యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువులు చూచి భయపడిపోయారు, శత్రువు యొక్క బలాన్ని చూచి భయపడిపోయారు, శత్రువుకున్నటువంటి మానవాతీతమైన అంచనాలను చూసి ఇశ్రాయేలు భయపడిపోయారు. కానీ వారి దేవుని శక్తిని అర్థం చేసుకోలేకపోయారు. నీ జీవితంలో, మన జీవితంలో చాలాసార్లు శత్రువును ఎక్కువగా అంచనా వేయడం ప్రారంభిస్తావు. నీ అవిశ్వాసాన్ని బట్టి శత్రు బలాన్ని ఎక్కువగా అంచనా వేయడం ప్రారంభిస్తావు. నీ అవిశ్వాసాన్ని బట్టి నీ ముందు నిలబడిన సమస్యను నీకంటే ఎక్కువగా పెద్దదిగా, దేవుని కంటే పెద్దదిగా నువ్వు చూడడం ప్రారంభిస్తావు. ఆ యొక్క సమస్య నీ జీవితంలో తొలగిపోలేకపోవడానికి కారణం ఏంటంటే నీకు అనగా దేవుని కంటే ఎక్కువగా నీ సమస్యను ఎక్కువగా ఆలోచించడమే. భయపడవద్దు. దేవుడు కృపామయుడు, దేవుడు కనికరా స్వరూపుడు, దేవుడు ప్రేమామయుడు, ఆయన జాలి కలిగిన దేవుడు నీ హృదయాన్ని ఈరోజు తాకుతున్నాడు. ఈరోజు నువ్వు వీడియో చూసి అనగా దేవుని వాక్యం వింటున్నావంటే కేవలము దేవుని కృప, దేవుని సంకల్పం లేకుండా ఈరోజు నువ్వు వీడియోని చూడలేవు. దేవుని సంకల్పం లేకుండా ఈ మాటలు నీ చెవిన పడవు. దేవుని సంకల్పం లేకుండా ఈ యొక్క నీ హృదయానికి ఈ మాటలు తాకవు. అందుకే యుద్ధము నీది కాదు, దేవుడే జరిగిస్తాడు. ఇప్పుడు మోయాబీయులు అక్కడ ముందు నిలబడి ఉన్నారు. ఇశ్రాయేలుతో దేవుడు చెప్పిన మాట యుద్ధానికి వెళ్ళక మునిపే చెప్పాడు, ఈ రోజున మోయాబీలను మీ చేతికి అప్పగించబోతున్నాను. ఈ రోజు నా దేవుడు నీకిస్తున్న వాగ్దానం అంటే తెలుసా, ఇది దేవుని దృష్టికి చాలా అల్పమైనది. నీ జీవితంలో అద్భుతాలు చేయడం అల్పమైంది. చాలాసార్లు మనం దాహం దాహమని కేకలు వేస్తుంటాం. మన దాహానికి కారణం ఏంటంటే మొదట మనము గోతులు అనగా బావులు త్రవ్వకపోవడమే. నువ్వు ఎప్పుడైతే బావులు త్రవ్వుతావో ఆ బావులను ఊటలుగా నింపే శక్తి దేవుని యొక్క హస్తము నీ జీవితంలో కార్యాలు చేస్తుంది. అవును, మొదట నువ్వు ఎప్పుడైతే ఊటలు కలిగినటువంటి బావుల కొరకు గుంతలు తీయడం ప్రారంభిస్తావో అప్పుడు దేవుడు జలగల ఊటలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. శత్రువులు పూర్తి చేస్తున్నారు, ఇస్రా మళ్ళా ఇస్సాకు బావులు తవ్వుతున్నాడు. శత్రు ఫిలిస్తీన్లు పూర్తి చేస్తున్నారు, ఇస్సాకు తవ్వుతున్నారు. అవును, చాలాసార్లు సాతాను నీ జీవితంలో అనేకమైన శోధనలను, ఇరుకులను, వడగళ్లను, యుద్ధాలను, అసమాధానాన్ని నీ ఇంట్లో నుండి, నీ పిల్లల నుండి, నీ భార్య ద్వారా, నీ భర్త ద్వారా నీకు అనుగ్రహిస్తున్నా. నువ్వు భయపడిపోవద్దు. దేవుడు ఈ రోజున మోయాబీయులు లాంటి సమస్యను నీ చేతికి అప్పగించబోతున్నాడు. శత్రువైన మోయాబు రాజును నీ చేతికి దేవుడు అప్పగించబోతున్నాడు. యుద్ధంలో దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ యొక్క నిరుద్యోగంలో దేవుడు ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు. నీ అసమాధానంలో దేవుని సమాధానం చూడబోతున్నావు. నీ ప్రతి పరిస్థితుల్లో దేవుని యొక్క శక్తి నీ జీవితంలో నిశ్చయంగా నువ్వు చూడబోతున్నావు. భయపడకు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.